హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ నరసింహ గౌడ్. మన ఛానల్ JN Goud 456. మన ఛానల్లో ఈరోజు వారాహి కార్స్ తెలంగాణ వారు మనకు స్విఫ్ట్ డీజిల్ వెహికల్ ఇచ్చారు. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వివరాలకు వెళ్తే Swift, Maruti Swift diesel vehicle, 2017 model. 2017 అంటే మనకు 32 వరకు, 2032 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Silver colour, original vehicle. Reading వచ్చేసి మనకు 90,000 చిల్లర, 90,400 చేంజ్ చెప్తున్నారు. ఒరిజినల్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ చెప్తున్నారు. ఇది వెహికల్ ఇన్సూరెన్స్ లేదు. మనకు బాడీ పరంగా చూస్తే నాన్ యాక్సిడెంట్, ఎలాంటి యాక్సిడెంట్స్ లేదు. చిన్న చిన్న టచ్ అప్లు సిటీలో కామన్, బంపర్ అక్కడక్కడ చిన్న చిన్న ఒక రెండు టచ్ అప్ అయినాయి. టైర్స్ సీల్ టైర్లు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, స్టెప్ని 50%, ఒరిజినల్ పెయింట్, సిల్వర్ కలర్తో ఉంది. ఎక్స్టీరియర్ పరంగా బాగుంది. ఇంటీరియర్ పరంగా చూస్తే మనకు power steering, front power windows, back manual, leather seating, music system ఉంది. 20+ మైలేజ్ వస్తుందని చెప్తున్నారు. ఇంజన్ పరంగా చూస్తే ఎలాంటి స్మోక్ లేదు, ఎలాంటి నావిగేషన్ లేదు, చాలా బాగుందన్న. 20+ మైలేజ్ వస్తుందని చెప్తున్నారు. ఇది LDI అంటే మనకు మంచి బేసిక్ మోడల్, మైలేజ్ బాగా వస్తుంది. 20+ వస్తుంది మైలేజ్. వెహికల్ ధర 4.40 చెప్తున్నారు ఓనరు. లేదన్నా తగ్గించండి అంటే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఓనర్ గారు ఇచ్చిన మనకు షార్టు. మార్కెట్లో 5 చిల్లర నడుస్తుంది. 17 మోడల్ LDI base vehicle. నేను 4.40 చెప్తున్నాను. లేదన్నా తగ్గించడం 4.30 అన్నాడు. లాస్ట్ 4.20, 4,20,000, 4,20,000 only. Final final 4,20,000. మీకు వెహికల్ నచ్చి వెహికల్ దగ్గరికి వెళ్ళి ట్రయల్ చేసి మాట్లాడుకునేటప్పుడు 2,000 3,000 తగ్గిస్తాడు. అంత మాత్రం తగ్గదు. మరి ఏదో 5 10 అయితే తగ్గదు. ఫైనల్ ఫైనల్ 420 అన్నా కాబట్టి నేనే తగ్గించి పెట్టాను ఆల్రెడీ. మంచి బండి ఇది. ఎల్డీఐలో ఉంటే మంచి మైలేజ్ వస్తుంది మనకు. కంఫర్ట్ వెహికల్, సిల్వర్ కలర్లో బాగుంది వెహికల్. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి.
ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా మీ నరసింహగౌడ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి మన వాళ్ళ కోసం. మీ దగ్గర ఎవరన్నా మీ బంధువులు కానీ మీది కానీ నా కార్స్ అమ్మేది ఉంటే మాత్రం మన ఛానల్ సంప్రదించవచ్చు. JN Goud 456. మీరు ఫోటోలు కానీ వీళ్ళు పంపిస్తే ప్రమోషన్ చేస్తాం. మార్కెట్ రేటు బండ్లు బాగుండాలి, మార్కెట్ రేటు ఉండాలి, మనం అమ్మేయడం జరుగుతుంది. మన అన్నదమ్ముల కోసం, మన వాళ్ళ కోసం మనం చేద్దాం మీ యొక్క ప్రయత్నం. Thank you. Me Narasimha Goud, J.